సికింద్రాబాద్ మచ్చబొల్లారంలోని హిందూ శ్మశాన వాటికను చెత్త డంపింగ్ యార్డ్గా మార్చడాన్ని నిరసిస్తూ ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో శ్మశాన వాటిక వద్ద నిరసనకు దిగారు. ప్లకార్డులతో స్మశాన వాటిక వద్ద ఆందోళన చేపట్టారు. శ్మశాన వాటికలో చెత్తను వేయొద్దని ఇప్పటికే జాతీయ మానవ హక్కుల సంఘం అల్వాల్ జీహెచ్ఎంసీ మేడ్చల్ కలెక్టర్కు ఆదేశాలు జారీ చేసినప్పటికీ చెత్తను శ్మశాన వాటికే తరలించడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ అధికారుల తీరు సరిగా లేదని జేఏసీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పూటకో మాట మాట్లాడుతూ జీహెచ్ఎంసీ అధికారులు ఇష్టారీతిగా వ్యవహరిస్తూ స్థానిక ప్రజలను ఇబ్బందులు గురిచేస్తున్నారని ఆరోపించారు. వెంటనే జాతీయ మానవ హక్కుల సంఘం ఇచ్చిన ఆదేశాల ప్రకారం చెత్తను ఇక్కడి నుంచి తరలించాలని, శ్మశాన వాటికలో చెత్త డంపింగ్ను ఆపాలని డిమాండ్ చేశారు. ఈ వ్యవహారంలో జీహెచ్ఎంసీ అధికారులు తీరు మార్చుకోకపోతే భవిష్యత్తులో ఉద్యమం ఆందోళనకరంగా మారుతుందని హెచ్చరించారు.
నేషనల్ లెవెల్ లోపల ఆర్డర్ ఇచ్చిందంటే సామాన్య ఇయ్యరు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అందరూ చెక్ చేసిన తర్వాత ఆ రిపోర్ట్స్ అన్ని తీసుకొని ఇక్కడ ఉన్న మానవులకు, ఇక్కడ ఉన్న రెసిడెంట్స్ అందరికి చాలా ముప్పు ఉంది కాబట్టి ఈ యొక్క హిందూ శ్మశాన వాటికి వేస్తే ఈ డంప్ యార్డ్ ఏదైతే తీయమని చెప్పి ఆర్డర్ చేయడం జరిగింది. మరి కలెక్టర్ గారికి, concern deputy commissioner of GHMC గారికి, సంబంధిత అధికారులు మొత్తం ఇచ్చినప్పుడు కూడా కావాల్సుకుని వీళ్ళు అది అవాయిడ్ చేస్తూ ఆ ఆర్డర్ మాకు రాలేదని చెప్తున్నారు. కాబట్టి ఇది చాలా ఒక కాన్స్టిట్యూషన్ ఉల్లంఘన, ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వస్తుంది. కాబట్టి తక్షణమే ఇక్కడున్న కాలనీవాసులకు చాలా ముప్పు ఉన్నది. మరి ఫ్యాటీ లివర్ వస్తుంది ఈ యొక్క పొల్యూషన్.
1.5 మంత్ కింద కూడా హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. More than near about 2 months అవుతుంది దగ్గర దగ్గర. హైకోర్టు ఏమైనా స్టే ఆర్డర్ ఇచ్చింది, కన్స్ట్రక్షన్ కానీ ఎనీ యాక్టివిటీస్ చేయొద్దని. అవి మొత్తం వయలేట్ చేస్తున్నారు. ఎవ్రీ డే ఒక న్యూ కన్స్ట్రక్షన్ అవుతుంది ఈ రోజు కూడా. అండ్ స్టిల్ మొన్న 20th నాడు ఎన్హెచ్ఆర్సీ కూడా డైరెక్షన్ స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చింది కలెక్టర్ కి, కమిషనర్ గారికి, టోటల్ టీమ్ కి. అండ్ ఈవెన్ ఈ సాలిడ్ వేస్ట్ కింద తేవద్దని. కానీ అసలు పెడిచోన పడుతున్నారు వీళ్ళు. అసలు మొత్తం అసలు కోర్టు అంటే కానీ ఎవ్వరంటే కూడా.
డంపింగ్ యార్డు హిందూ శ్మశాన వాటికలో ఏదైతే జరుపుతా ఉన్నారో, మరి కాలనీ వాళ్ళు ఇక్కడంతా కూడా జేఏసీ ఏర్పాటు చేసుకుని ఒక ఏడాది నుంచి నిరంతరంగా వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. మరి మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ చెత్తాలు వచ్చి కూర్చొని ఈ ఇష్యూని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయిండు. అసెంబ్లీలో కూడా దీనికోసం మాట్లాడిండు, కౌన్సిల్లో కూడా మాట్లాడిండు. కానీ ఎక్కడ కూడా న్యాయం జరుగుతలేదు మాకు. ఇలా కోర్టు ద్వారా స్టే తీసుకొచ్చారు. ఇలా హెచ్ఆర్సీ వచ్చి వాళ్ళు ఇమ్మీడియట్ ఆపమని చెప్పినా కానీ అధికారులు ఎలాంటి పర్మిషన్ లేవు ఇక్కడ ఏనికే, అసలు ఈ అలాట్మెంట్ కూడా లేదు వాళ్ళకు. దౌర్జన్యంగా ఇక్కడ హిందూ శ్మశాన వాటిక మీద తీసుకొచ్చి ఇది పెడతా ఉన్నారు. ఇక్కడ చుట్టూ ఒక 100 ఖాళీ దాకా ఏర్పడ్డాయి. పొద్దున్న లేసి వాళ్ళకి దుర్వాసనతో వాళ్ళు ఉండలేకపోతున్నారు. వాళ్ళకి లేని ఒక బీమార్లు వస్తా ఉన్నాయి. కాబట్టి అధికారులు మరి ఇవాళ మేము అక్కడ పోతే పోలీసు వాళ్ళు మమ్మల్ని లోపలేస్తున్నారు. అలా వాళ్ళకు ఏ పర్మిషన్ లేకుండా వాళ్ళని కట్టడిస్తారు. మాకు అన్ని ఆర్డర్లు మమ్మల్ని లోపలికి కొనిస్తున్నారు. కాబట్టి ఇది ఏకపక్షంగా పోతుంది. అసలు కాన్స్టిట్యూషన్ పనిచేస్తున్నారు.
ఈరోజు మేము జేఏసీ తరఫున, మచ్చబొల్లారం తరఫున నుంచి ఇక్కడ మీ ముందుకు రావడం, ప్రెస్ ముందుకు రావడం ముఖ్య ఉద్దేశం, మొన్న 20 జనవరి రోజు ఎన్హెచ్ఆర్సీ జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి, అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ గారికి డైరెక్షన్ ఇచ్చింది. వాళ్ళు ఈ హిందూ శ్మశాన వాటికలో ఈ అక్రమ డంపింగ్ జరుగుతూ ఉంది, అక్రమ కట్టలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఎన్హెచ్ఆర్సీ గతంలో విజిట్ చేసి మొన్న 20th రోజు ఆర్డర్ ఇవ్వడం జరిగింది, డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి ఆర్డర్ పాస్ చేసి 2 వీక్స్లో సబ్మిట్ చేయమని చెప్పింది. అదేవిధంగా కమిషనర్ గారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము వ్యక్తిగతంగా పోయి కూడా జేఏసీ తరఫున మొన్న కమిషనర్ గారు కలవడం జరిగింది, కలెక్టర్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ డీసీ వాళ్ళకి కూడా కలవడం జరిగింది. కానీ ఆశ్చర్యంగా నేను ఒక రోజు మున్సిపల్ వేస్ట్ అంతా ఈ హిందూ శ్మశాన వాటిక కాకుండా వేరే ప్లేస్ తరలించడం జరిగింది. నెక్స్ట్ రోజు మరి ఏమైందో దాని వెనుక టు ఉమెన్. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. అంతే.
వాటిక ల్యాండ్ అండి. కానీ మెల్లిగా ట్రాన్స్ఫర్ స్టేషన్ అని స్టార్ట్ చేసి అది పెద్ద డంపింగ్ యార్డ్ లాగా చేసినారు. మేము దీని గురించి 4-5 ఇయర్స్ నుంచి ఫైట్ చేస్తున్నాం. 1 ఇయర్ నుంచి విగరస్గా ఫైట్ చేస్తున్నాము. లాస్ట్కి మొన్న ఎన్హెచ్ఆర్సీ నుంచి వచ్చాయి ఆర్డర్స్. గ్రేవ్ యార్డ్లో కానీ గ్రేవ్ యార్డ్ చుట్టూ కానీ ఇలాంటివి ఏవి వేస్టేజ్వి, మున్సిపల్ వేస్టేజ్ అలాంటి వర్క్స్ ఏవి చేయొద్దు, ఆపేయాలని ఆర్డర్స్ వచ్చినాయి. మేము వెళ్ళి కలెక్టర్ని, జిహెచ్ఎంసీ ఆఫీషియల్స్కి అందరికీ కూడా ఆర్డర్స్ చూపించాము. ఆ రోజు ఆపేస్తామని చెప్పారు. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేశారు. ఏంటండి ఇది అని నన్ను అడిగితే, మాకు ఆర్డర్స్ ప్రకారం గ్రేవ్ యార్డ్ టామ్స్ అది సమాధుల పైన, సమాధుల చుట్టుపక్కల కట్టొద్దు, కానీ అక్కడ దూరంగా వేసుకోవచ్చు అని చెప్తున్నారు. అసలు కట్టిందే వాళ్ళు మిషన్స్ రన్ చేస్తుంది రోడ్డు.
వేయండి, మరి వేసుకోండి, కూకట్పల్లిలో వేసుకోండి, ఈఎస్ఐలో వేసుకోండి, వెంకటాపురంలో వేసుకోండి. అక్కడ ఉన్న అన్ని శ్మశాన వాటికలు ఎంత నీట్గా ఉన్నాయి. మరి ఇక్కడ ఉన్న శ్మశాన వాటిక ఎలా ఉందో మీరు ఒకసారి గమనించండి. సమాధి మీద చెత్త వేయరటండి, సమాధి పక్కన చెత్త వేస్తారట. ఇది ఎంతవరకు సబబు? అందువలన తక్షణమే ఇక్కడి నుంచి మొదలు నేను ఈ చెత్త అని, స్మెల్ అని, దోమలని చెప్పట్లేదు. హిందూ శ్మశాన వాటిక, హిందూ శ్మశాన వాటికలో చెత్త వేయొద్దు. మేము చచ్చిన వాళ్ళని ఎక్కడ కర్మకాండలు చెయ్యాలి? ఆ చెత్తలో వచ్చి కూర్చోవాలా? చనిపోయిన శవాన్ని తీసుకొచ్చి చెత్తలో పెట్టి కూర్చోవాలా? రెండో రోజు అక్కడే చేయాలా? మూడో రోజు అక్కడే చేయాలా? కర్మకాండలు ఎలా చేయాలి? చెత్తలో చేయాలా? నేను అడుగుతున్నానండి ప్రశ్న. కాబట్టి మా హిందూ శ్మశాన వాటికను కాపాడాలని కోరుతున్నాను. ఇక్కడ నుండి వెంబడే డంపింగ్ యార్డ్ తీసేయాలని కోరుతున్నాను. ఇంకొకటండి, हमारे प्रियतम प्रधानमंत्री मोदी जी को मैं अनुरोध करती हूँ, आप इतने सालों से प्रधानमंत्री पद पे बहुत अच्छा ही आप कर रहे हैं, हम सब जानते हैं। आप हिंदू टेम्पल्स के लिए, उद्धारण के लिए बहुत अच्छा काम कर रहे हैं प्रधानमंत्री मोदी जी, हम सब लोग बहुत आभार है। लेकिन हिंदू स्मशान वाटिका उद्धारण के लिए भी आप कुछ करिए।
यहाँ बिना कचरा का हिंदू శ్మశాన్ వాటిక रहना चाहिए. అరే, ఇవాళ రేపు హిందూ శ్మశాన వాటిక అంటే పెద్ద చెత్తలాగా తయారైందండి. మీరు ఒక్కసారి గమనించండి, ఇక్కడ వచ్చి చూడండి. మేము మహిళలంతా ఇంట్లో పనులన్నీ మానుకొని ఈ చెత్త వెళ్ళాలి వెళ్ళాలి అని.